నమస్తే, welcome back to Deepa T V news. నా పేరు అనుష. వార్తలోకి వెళితే భూపాలపల్లి మున్సిపల్ కార్యాలయాన్ని ఆకస్మిక తనిఖీ చేసిన జయశంకర్ భూపాలపల్లి జిల్లా collector రాహుల్ శర్మ జంతు సంరక్షణ కేంద్రం పారిశుద్ధ్య పనుల పరిశీలన. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని పకడ్బందీగా నిర్వహించాలని జిల్లా collector రాహుల్ శర్మ మున్సిపల్ అధికారులను ఆదేశించారు. గురువారం భూపాలపల్లి మున్సిపల్ కార్యాలయాన్ని జిల్లా collector ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా పారిశుద్ధ్య సిబ్బంది, ఉద్యోగులు, పారిశుద్ధ్య నిర్వహణ, స్వచ్ఛ ఆటోల పనితీరు, స్వచ్ఛ ఆటోలకు జీపీఎస్ ఏర్పాటు, ఇంటి పన్నుల వసూలు, బకాయిలు, మున్సిపాలిటీ నిధుల ఆదాయ వ్యయ తదితర వివరాలను మున్సిపల్ అధికారులను అడిగి తెలుసుకున్నారు.
ఎవరా ప్రైవేట్ అతను? అంటే కాసిం అని మా నేను చిన్న నేను నాకు కూడా తెలియదు సార్. నేను చిన్న నేను చిన్న పర్సన్ అప్పుడు, అంటే ఒక ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు అప్పుడు నేను ఇక్కడికి వచ్చాను సార్. నా పాపకి ఇప్పుడు వన్ ఇయర్ సార్.
Building permission.
టెండర్స్లో ఉన్నాయి సార్ ఆల్రెడీ.
అంటే ఇప్పుడు అది కంప్లీట్ చేయాలి కదా. యాభై నాలుగు లక్షలు యాభై నాలుగు లక్షలు.
ఓన్లీ వర్క్సే సార్.
చెప్పాను నా
మన వార్డ్స్ విజిట్ చేద్దామని రూట్ మ్యాప్ అడిగాను.
డిస్ట్రిక్ట్ నేను చెప్పాను already. That is late late చేశాను, ఈ టైం పడుతుంది. ఎంత శానిటేషన్ వర్కర్స్ ఎంత?
Sir,
ఇప్పుడు శానిటేషన్ వర్కర్స్ చెప్పండి.
Only sanitation workers sixty.
Checked, sir. It is showing twelve, but now showing is just ten only.
No signal on ten why is showing ten?
Yes. Uh, it is. Uh,
That might mean that the G P S is only at ten, not in twelve.
Yes, sir.
అంటే ఆన్ జీపీఎఫ్ ఆన్లోనా లేకుంటే వర్కింగ్లో కూడా లేకపోవచ్చు కదా.
నేను No signal వస్తుంది, నో
Yes, sir.
ఆ, ఆ.
సిగ్నల్ త్రీ ఉంది.
ఎక్స్ట్రా లేబర్ తీసుకుంటున్నాం సార్. జనరల్ పట్టణ ప్రగతి మనకు తెలుసు కదా, మనం టెన్ డేస్ ఉన్నా కూడా వన్ మంత్.